వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి రెండు వందల ముప్పై తొమ్మిదో పాట పాడుకుందాం. ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగా నిచి ఆత్మానందముతో దైవారాధన నమూనా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. గోరా కలుషాంబుల దూరంబుగా దోలి పారమార్థిక బుద్ధి గోరు నాటులను ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. నిర్మల హృదయంబు నిరతంబు మాకిచి కుర్మిన్ని వరముల గూర్చి దీవించి ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు. ఆత్మాని సాయంబు నది కంబుగా నిచి ఆత్మానందముతో దైవారాధనమునా ఆత్మా నడుపు, ఆత్మా నడుపు సత్యములోని కిపుడే ఆత్మా నడుపు.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న ఈ అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. నిన్నటి నుండి అపోస్తలుల కార్యముల గ్రంథంలో మూడవ అధ్యాయంలో అక్కడ ప్రస్తావించబడిన ఒక కుంటి వారిని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఎవరు అనే విషయాన్ని నిన్నటి దినాన మనం గుర్తు చేసుకున్నాం. ఈరోజు ఆ స్వస్థత కార్యక్రమంలోని కొన్ని పాఠములను మనం నేర్చుకుంటే, మొదటిగా మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూస్తాం. పగలు మూడు గంటలకు ప్రార్థన కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా. ఈ మాటల్లో పేతురు యోహాను ఇరువురు కూడా పగలు మూడు గంటల వేళ ప్రార్థన చేసుకోవడానికి వెళ్తూ ఉన్నారు అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. అంటే వాళ్ళ యొక్క జీవన విధానంలో ప్రార్థన అనేది ఖచ్చితంగా అయిపోయింది. అది మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నప్పుడు ప్రభువారేమో మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని చెప్పినప్పుడు నిద్రపోతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ ప్రభు యొక్క పునరుద్ధాన శక్తిని అంతా చూసి తమ యొక్క బాధ్యతలు వారికి గుర్తొచ్చినప్పుడు నిద్రకు కాకుండా ఈసారి వాళ్లకు వాళ్ళు ప్రార్థనకు ప్రాధాన్యతనిచ్చినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు కంప్లీట్గా ఒక రకంగా యేసుక్రీస్తు ఏ విధంగా అయితే ప్రార్థన చేయడం వాళ్ళు చూస్తూ ఉన్నారో ఆ విధంగా వాళ్ళు కూడా క్రమం తప్పకుండా దేవాలయానికి వచ్చి ప్రార్థన చేయడానికి అలవాటు పడుతూ ఉన్నారు. ఒక రకంగా ఆ ప్రార్థనకు వాళ్ళు కూడా ఈసా ఈసారి ప్రాధాన్యతను ఎక్కువ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రకారమే ఎవరైతే విశ్వాసము కలిగి ప్రార్థనలో ఉంటారో దేవుడు వాళ్ళ ద్వారా కార్యాలు జరిగించుకుంటాడు. ఇక్కడ వాళ్ళిద్దరి ద్వారానే ఆ స్వస్థత కార్యం జరిగించుకున్నట్టు తర్వాతి వచనాలలో మనం చూస్తాం. కాబట్టి వాళ్ళు ప్రార్థనా పరులై ఉన్నారు, అంత మాత్రమే కాకుండా విశ్వాసం కలిగి ఉన్నారు అనే సత్యాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మనకు మాదిరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారై ఉండాలి. ఆయన ఏ విధంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడో ఆ విధంగా మనము ప్రార్థన చేస్తూ ఉన్నాం, చే చేయడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ఏ విధంగా అయితే విశ్వాసాన్ని కనబరుస్తూ ఉన్నాడో మనము కూడా అటువంటి విశ్వాసాన్ని మన జీవితంలో కనబరచబద్ధులమై ఉన్నాం. యూదులు మూడు సార్లు రోజుకు ప్రార్థన చేసేవారు, మొదట ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలం. మనము కూడా క్రీస్తు వలె ప్రార్థన చేయడానికి ప్రయత్నం చేసేవాళ్ళుగా ఉండాలి. తెస్సలోనికయులకు రాసిన పత్రికలో మనం కూడా అటువంటి ప్రార్థన కలిగి ఉండాలి అని చెప్పడానికి ప్రయత్నం చేస్తూ తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం నుండి చూస్తే, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము, ఆత్మను ఆర్పకుడి, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నాం. దానిపైన ఎడతెగక ప్రార్థన చేయుడి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎడతెగక ప్రార్థన చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఆ ప్రార్థనతో పాటు నిజమైన విశ్వాసం కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే మన ద్వారా దేవుడు కార్యాలు జరిగించుకుంటాడు. ఇది మొదటి పాఠంగా మనం చూస్తూ ఉన్నాం. ఇక రెండవ పాఠంగా మనం నేర్చుకునేది చూస్తే అపోస్తలుల కార్యముల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని, ఆ ప్రకారమే మూడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూసినట్లయితే రెండు విషయాలను అక్కడ మనం చూస్తూ ఉన్నాం. మొదట నాలుగవ వచనంలో మనం చూస్తే, పేతురును యోహానును వానిని చూచి వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. ఏడవ వచనంలో వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను, వెంటనే వాని పాదములు చీలమండలును బలము పొందెను. కాబట్టి దేవుడు ఎవరిని ఉపయోగించుకుంటాడు అని అంటే మొదటి విషయమేమో ప్రార్థన విశ్వాసములు గల వారిని, రెండవదిగా ఎవరిని దేవుడు ఉపయోగించుకుంటాడు అని అంటే అవసరతలో ఉన్న వాళ్ళని ఎవరైతే చూస్తూ ఉన్నారో, అవసరతలో ఉన్న వాళ్ళకి ఎవరైతే సహాయం చేయడానికి చేయిస్తారో వాళ్ళను దేవుడు తన కార్యాల కొరకు ఉపయోగించుకునేవాడుగా ఉంటాడు. కాబట్టి ఇక్కడ వాళ్ళు ఆ కుంటివానిని తేరి చూస్తూ ఉన్నారు. రెండవది వారిని లేపడానికి తమ యొక్క చేతినిస్తూ ఉన్నారు. ఆ చూడడము చేతినివ్వడము అనేది కూడా దైవిక లక్షణాలుగానే మనం చూస్తాం. ఎందుకంటే నిర్గమకాండంలో వారి యొక్క అవసరతల్లో, వారి యొక్క బాధల్లో మోషేను పిలుచుకున్నప్పుడు దేవుడు చెప్పిన మాట, తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన వారి కష్టమును నేను చూచి తిని, వారు పెట్టిన మొరను నేను వింటిని అనే మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు చూచేవాడుగా ఉన్నాడు. యెషయా గ్రంథంలో మనం చూస్తే రక్షించనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు అనే మాటను మనం చూస్తాం. కాబట్టి రెండవదిగా ఆయన సహాయం చేయడానికి చేయున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఆ రెండు పనులు చేస్తూ ఉన్నారు అని అంటే మానవ స్వభావం నుండి దినదినము వాళ్ళు తమను తాము దైవిక స్వభావానికి మెరుగుపరుచుకుంటూ ఉన్నారు. కాబట్టి అవసరతలో ఉన్న వాళ్ళను చూడగలుగుతూ ఉన్నారు, వానికి సహాయంగా చేయి అందించగలుగుతూ ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మన అనుదిన జీవితంలో ఎంతమంది అవసరతలో ఉన్న వాళ్ళు మనకు ఎదురవుతూ ఉంటారు, ఎంతమందికి మనం సహాయం చేయగలిగిన స్థితిలో మనం ఉంటూ ఉన్నాము. మరి అటువంటి వారిని మనం చూడగలుగుతూ ఉన్నామా? అటువంటి వారికి మనము సహాయం చేయగలుగుతూ ఉన్నామా? దానిని మనం పరీక్షించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అవి చేసినప్పుడు దేవుడు తన యొక్క పనిని మన ద్వారా జరిగించుకోవడానికి సిద్ధపడతాడు. కాబట్టి రెండవ విషయంగా దానిని మనం చూస్తూ ఉన్నాం. మూడవ పాఠాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే వారు ఆయనను స్వస్థపరుస్తూ ఉన్న ఆ క్రమంలో చెప్తూ ఉన్న మాట ఆరవ వచనంలో మనం చూస్తాం. అంతటా పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకు ఇచ్చుచున్నాను, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పెను. మూడవ పాఠము, యేసుక్రీస్తు యొక్క నామమును ఎంతైనా మనము నమ్మవచ్చు. ఎందుకంటే ఆ బలానికే శక్తి ఉంది. అక్కడ ఆయన చెప్తూ ఉన్న మాట, వెండి బంగారములు నా దగ్గర లేవు. ఆ భిక్షగాడు ఎదురు చూస్తూ ఉన్నాడు, ఆశపడుతూ ఉన్నాడు ఏదైనా దొరుకుతుందని. కానీ ఊహించని విధమైన స్వస్థత కలుగుతుందని అసలు ఊహించలేదు. కానీ ఇక్కడ యేసుక్రీస్తు నామము నా దగ్గర ఉంది, నీవు ఆశపడినది నా దగ్గర లేదు, నా దగ్గర ఉన్నదే నీకు ఇస్తూ ఉన్నానని చెప్తూ ఉన్నాడు. నజరేయుడైన యేసు నామమున నీవు లేమని ఎప్పుడైతే చెప్తూ ఉన్నాడో వాడు వెంటనే లేచి సంతోషంతో గంతులు వేసి దేవాలయంలోనికి వెళ్ళినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీనిని బట్టే దేవుని యొక్క నామమునకు చాలా బలం ఉంది అని పౌలు భక్తుడు కూడా చెప్తూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే అక్కడ ఆయన చెప్తూ ఉన్న మాటను మనం చూస్తాం. రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, అందుచేత పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతివాని మోకాలు యేసునామమున వంగునట్లు ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లు దేవుడు ఆయనను అత్యధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామము ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి యేసుక్రీస్తు యొక్క నామము శక్తివంతమైనది, ప్రతి నామమునకు మించిన పైనామం అది. అంత మాత్రమే కాకుండా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉన్న ఇంకొక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయాన్ని మనం చూస్తాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలలో మనం చూస్తే, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి తన కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేతును. కాబట్టి క్రీస్తు నామమున మనం ఏమడిగినా జరిగిపోతుంది. దానిని పేతురు యోహానులు గ్రహించగలిగినారు కాబట్టి ఆ ఉన్నతమైన నామమును ఉపయోగించి ఆ నామమున ఏది అడిగినా ఇస్తాను అని యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పినప్పుడు వారు డైరెక్ట్గా దానిని విన్నారు, చూచారు. కాబట్టి ఈ సమయంలో ఆ నామమును వారు ఉపయోగించు ఉపయోగించుకుంటూ ఉన్నారు, కార్యమును వాళ్ళు జరిగించగలుగుతూ ఉన్నారు. అనేక సార్లు ఆయా పరిస్థితుల్లో మన సొంత బలము మీద, మన సొంత శక్తి మీద, మన సొంత జ్ఞానం మీద ఆధారపడుతూ ఉంటాం. కానీ అన్నిటికంటే శక్తివంతమైన యేసు నామమును చాలాసార్లు మనము మర్చిపోయే వాళ్ళుగా ఉంటాం. కానీ సమయానుకూలంగా వారు జ్ఞాపకం చేసుకోగలిగినారు కాబట్టి పుట్టుకతో కుంటివాడైన ఒకనికి స్వస్థతను ఇవ్వగలుగుతూ ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ దినాన మూడు విషయాలను ఆ కుంటివాని ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒకటి, ప్రార్థన మరియు విశ్వాసము గలవారిని దేవుడు తన కార్యాలకు ఉపయోగించుకుంటాడని. రెండవది, చూచి సహాయహస్తం అందించగలిగిన వాళ్ళను దేవుడు తన పనికి ఉపయోగించుకుంటాడని. మూడవది, ఆయన యొక్క నామంలో బలం ఉంది కాబట్టి సరి అయిన సమయంలో సరి అయిన విధంగా దానిని ఉపయోగించుకునే వాళ్ళను దేవుడు ఎప్పుడు డిసప్పాయింట్ చేయడు అనే మూడు విషయాలు ఈ దినాన మనం నేర్చుకున్నాం. దేవుని చిత్తమైతే రేపటి దినాన మరికొన్ని విషయాలను నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, పుట్టుకతో కుంటివాడైన వ్యక్తి ద్వారా మాతో మాట్లాడుతున్న విధానంను బట్టి నీకు వందనాలు. నేటి దినాన మూడు విషయాలు మాకు బోధించి ఉన్నారు. వినిన వాక్యమును మేము మరువక మా హృదయంలో భద్రపరుచుకొని ఫలింపజేసుకున్నటకు, నీ వాక్య ప్రకారం మా జీవితాన్ని మలుచుకున్నటకు కృప దయచేయమని వేడుకుంటూ, ప్రభా దిన కార్యక్రమాలన్నింటిలో తోడుగా ఉండి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించు కృపను మాకు దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.